హైవేస్ ప్రపంచంలో ఎక్కడైనా ఏదైనా ప్రమాదం సంభవించిందన్నా, ఏదైనా ఉత్పాతం సంభవించిందన్నా, లేదా ఏదన్నా ఘోరం జరిగింది అన్నా ఖచ్చితంగా దానివల్ల ఎఫెక్ట్ అయ్యే వాళ్ళు చాలామంది ఉంటారు, బాధపడే వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ వాటి వల్ల తెలిసి తెలియకుండా లబ్ధి పొందే కొంతమంది ఉంటారు. కొంతమంది అనటం కన్నా కొన్ని దేశాలు అనాలి. ఆ రకంగా లబ్ధి పొందడం వారికి ఇష్టం ఉండదు, కానీ ఆటోమేటిక్గా అలా లబ్ధి చేకూరుతూ ఉంటుంది. ఈ వేళ చూసుకుంటూ ఉన్నప్పుడు మొన్నటికి మొన్న కూడా చాలామంది చెప్పారు, కరోనా చైనాలో రావటం వల్ల తెలుసో తెలియకో బాధగా ఉన్నా బాధలో ఉన్నా భారీ లాభమైతే భారత్కు చేకూర్చింది అన్నారు. ఎలా ఏంటి అన్నప్పుడు ఈ ప్రపంచ దేశాల్లో చైనా తర్వాత అతి ఎక్కువ జనాభా కలిగినటువంటి దేశం భారతదేశం. దానికి తోడు ఇంపోర్ట్స్లో కానీ ఎక్స్పోర్ట్స్లో కానీ భారతదేశమే చైనా తర్వాత ఆ రకంగా ఉంటూ ఉన్నది. కాకపోతే చైనా ఎక్స్పోర్ట్ చేసే వచ్చేటప్పటికి ఒక రకమైన క్వాలిటీ ఉంటే భారత్ ఎక్స్పోర్ట్ చేసేవే మరో రకమైన క్వాలిటీ. ఈ వేళ చూసుకుంటూ ఉన్నప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా కావచ్చు, లేదంటే కొత్త కొత్త ఇండస్ట్రీస్ పెడతానికి అనువుగా కావచ్చు, మరలా ఇండియానే చాలామంది కనిపిస్తూ ఉన్నది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులు కావచ్చు, హ్యూజ్ మ్యాన్ పవర్ కావచ్చు, యూత్ ఫోర్స్ ఎక్కువ ఉండటం కావచ్చు, ఇవన్నీ కలగాల్సి ఆ వేలోనే ఆ ఎఫెక్ట్ అనుకుందాం. ఇప్పుడు కొత్తగా ఇదే కరోనా ఏం చేసింది అంటే ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి మార్కెట్లు అన్నీ కూడా అతలాకుతలమయ్యేలా చేసింది. ఈ వేలోనే ఈ ఆయిల్ ఎక్కడైతే అవసరాలు ఎక్కువ ఉంటూ ఉంటాయో దీనికి సంబంధించేసి ఈ కరోనా ఎఫెక్ట్ వల్ల ఆయా దేశాల్లో కన్జ్యూమింగ్ పవర్ అనేది తగ్గిపోయింది. సో వాడకం అనేది ఎప్పుడైతే ఆ దేశాల్లో తగ్గిందో ఆటోమేటిక్గా ఎక్కువగా ఏ దేశాల్లో అయితే ఈ ఆయిల్ను వాడుతూ ఉన్నారో ఆ దేశాలకి తక్కువ మొత్తంలోనే ఆయిల్ అనేది అందుతుంది. తక్కువ మొత్తంలో అంటే ఇన్ the sense cost వేలో. ఈ వేళ చూసుకున్నప్పుడు గత రెండు నెలల వ్యవధిలోనే దాదాపు ఒక బ్యారెల్ ధర దాదాపు ఇరవై డాలర్ల తక్కువకి భారతదేశానికి వస్తుంది. ఈ వేళ చూసుకుంటూ ఉన్నప్పుడు ఇప్పటికే భారతదేశానికి కరెంటు ఖాతా లోటు, అదేవిధంగా ద్రవ్యలోటు భారీగా పెరిగిపోయింది. దీనిని భర్తీ చేసుకోవాలంటే అటు ఎక్స్పోర్ట్స్కి ఇటు ఇంపోర్ట్స్కి రెండింటికి కూడా బ్యాలెన్స్ చేసుకోగలిగి ఉండాలి. అదర్వైజ్ ఇబ్బంది తలెత్తే అవకాశం అనేది ఉంది అంటూ ఉన్నారు. ఈ వేలో మనం ఎక్స్పోర్ట్స్ కానీ ఇంపోర్ట్స్ కానీ ఈ వేలో చేసుకుంటూ ఉండాల్సి వచ్చినప్పుడు ఇంపోర్ట్ అన్నప్పుడు ఖచ్చితంగా మనము డాలర్ల రూపంలోనే చెల్లించాల్సి ఉంటుంది. ఎక్స్పోర్ట్ చేసినప్పుడు ఆటోమేటిక్గా మిగతా వాళ్ళు ఏం చేస్తారు, మనకి రూపాయల ఫామ్లో చెల్లిస్తారు, కొంతమంది డాలర్స్ ఫామ్లో చెల్లిస్తూ ఉంటారు. ఈ వేలో ఎలా చూసుకుని సరే మన దగ్గర డాలర్లు కొంచెం తక్కువ మొత్తంలో ఉన్నాయి. దీనిని బ్యాలెన్స్ చేసుకోవాలంటే ఆటోమేటిక్గా ఏం చేయాలి, మనం ఏవైతే ఇంపోర్ట్ చేసుకుంటూ ఉన్నామో ఈ ఇంపోర్ట్ చేసుకునే వాటి మీద మనం చెల్లించే డబ్బు ఏదైతే ఉన్నదో అది తక్కువ మొత్తమే ఉండాలి. ఇలా మనం ఇంపోర్ట్ చేసుకునే దానిలో దాదాపు ఎనభై నాలుగు శాతం మనం ఈ ఆయిల్ ఇంపోర్ట్ చేసుకుంటూనే ఉన్నాము. అంటే మన భారతదేశం నుంచి ఎక్స్పోర్ట్ చేయటం వల్ల ఎంతైతే వస్తుందో దానికి ఎక్కువ మొత్తంలోనే మనం ఈ ఆయిల్ని ఇంపోర్ట్ చేసుకుని దానికి తగ్గ డబ్బు చెల్లిస్తూ ఉన్నాం. ఇలా చూసుకుంటూ ఉన్నప్పుడు ఒకవేళ ఆయిల్ ధరలు గనక తగ్గినట్లయితే అప్పుడు మన దగ్గర డబ్బు నిల్వలు అనేవి ఎక్కువగా ఉంటాయి. అంటే విదేశీ నిల్వలు ఏవైతే ఉంటాయో ఆ నిల్వలు అనేవి ఎక్కువ ఉంటాయి, ఫారిన్ రిజర్వ్స్ అనేవి ఎక్కువ ఉంటూ ఉంటాయి. అండ్ మోర్ ఓవర్ ఇక కూడా మన దేశంలో ఉన్నటువంటి మిగతా సామాన్యులు మీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు వచ్చేసి వాహనాలకు సంబంధించి కావచ్చు, మిగతా సంబంధించి కావచ్చు, ఈ ఆయిల్ రేట్స్ అనేవి తగ్గడం ద్వారా కొంచెం జేబులో ఒక రూపాయి మిగిల్చుకున్న వాళ్ళం అవుతాం. ఈ వెలుచుకున్న మరి ఆయిల్ రేట్స్ ఎవరు తగ్గిస్తారు ఏంటి అన్నప్పుడు ఇక్కడే ఒక మెయిన్గా ఇప్పుడు చెప్పబోతున్నాను. అదేంటి అంటే సౌదీ అరేబియాకి రష్యాకి ఓ చిన్న కాన్ఫ్లిక్ట్ అనమాట. అదేంటి అంటే సౌదీ అరేబియా ఏం చెప్పిందంటే ఆయిల్ని ఎక్కువ మొత్తంలో ఎక్స్పోర్ట్ చేసేది ప్రొడ్యూస్ చేసేది మనమే కాబట్టి మనము తక్కువ ఈ ప్రొడ్యూస్ చేద్దాం, అంటే తక్కువ మొత్తంలో ఆయిల్ని బయటికి తెద్దాం. సో తక్కువ మొత్తంలో ఇలా తీయటం ద్వారాగా సప్లై అన్నది తగ్గుతుంది, ఆటోమేటిక్గా డిమాండ్ అన్నది పెరుగుతుంది. అప్పుడు ఆయిల్ రేట్లు తగ్గిపోకుండా మనం చూసుకోవచ్చు అని రష్యాకి చెప్పింది. రష్యాకి ఆల్రెడీ ఇప్పటికే ఎవరైతే ఈ కస్టమర్ కంట్రీస్గా ఉన్నాయో అవి ఆయిల్ కనుక తగ్గిపోయినట్టయితే వారి దేశానికి ఇబ్బంది తలెత్తే అవకాశం ఉంది, వేరే దేశాల వైపు చూసే అవకాశం ఉంది. కాబట్టి రష్యా ఏం చేసింది, లేదు లేదు నేను ఆయిల్ కెపాసిటీ నేను తగ్గించను, అదే మొత్తంలో నేను ఆయిల్ వెలికి తీస్తూ ఉంటాను, అదే మొత్తంలో ఎక్స్పోర్ట్ చేస్తానని చెప్పింది. దీంతో సౌదీ అరేబియా ఒక ఇంకా రష్యా నా మాట వినట్టు ఒక పని చేద్దాం, డబ్బే కదా ఈ రోజు రేపు సంపాదించుకుందాం, ఆల్రెడీ నా దగ్గర ఉండాల్సినంత ఉంది. ఓకే, రష్యా కూడా దెబ్బతినేలాగా ఒక వ్యూహం పన్నుదామని ఆలోచించారు. ఆ వ్యూహం ఏంటి అంటే ఇప్పటికి ఎంత మొత్తంలో అయితే ఆయిల్ వెలుగు తీస్తూ ఉన్నారో దానికి అడిషనల్గా కొన్ని లక్షల పీపాల ఆయిల్ వెలికి తీద్దాం, ఇలా వెలికి తీయటం ద్వారా తక్కువ డబ్బుకే దీనిని అమ్మేద్దాం అనుకున్నారు. ఈ వేళ చూసుకుంటూ ఉన్నప్పుడు బ్యారెల్ని ఇప్పటికే ముప్పై ఒక్క డాలర్లకి అందిస్తూ ఉన్నారు ఒక బ్యారెల్ క్రూడ్ ఆయిల్ ధర. ఓకే, ఇప్పుడు దానిని ఇంకొంచెం తగ్గిద్దామన్న వేళ ఆలోచిస్తున్నారు. ఆల్రెడీ గత ఫ్యూ మంత్స్ వల్ల ముప్పై ఏళ్లలో ఎప్పుడు తగ్గనంతగా ఇప్పుడు బ్యారెల్ ధర తగ్గింది, దాదాపు ముప్పై శాతం తగ్గేసి ముప్పై ఒక్క డాలర్స్కి వచ్చింది ఒక బ్యారెల్ ధర. ఇప్పుడు ఇంకా ఈ సౌదీ అరేబియా ఇస్తున్నటువంటి ఈ ఆఫర్స్ వల్ల ఏ రకంగా అవుతూ ఉందంటే పంతొమ్మిది వందల తొంభై ఒకటి గల్ఫ్ యుద్ధం వచ్చినప్పుడు ఏ రకంగా అయితే ఈ ఆయిల్ ప్రైజెస్ అన్ని పడిపోయినాయో అంతకన్నా ఇంకా తక్కువ మొత్తానికి ఆయిల్ ప్రైస్ పడిపోయేలాగా తయారైంది. ఎప్పుడైతే సౌదీ అరేబియా ఎంత భారీ తక్కువ I mean ఇంత తక్కువకే ఆయిల్ ఈ రకంగా ఇస్తూ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా రష్యా దగ్గర కొనే వాళ్ళు ఏం చేస్తారు, ఇటు సౌదీ సైడే మొగ్గు చూపుతుంటారు. లేదు రష్యాతో ఆల్రెడీ చేసుకున్న ఒప్పందాల ప్రకారం వాళ్ళు ఆయిల్ తీసుకుంటూ ఉన్నా సరే ఇటు ఆల్రెడీ సౌదీ దగ్గర మరలా ఆయిల్ని ఎక్కువ మొత్తంలో వాళ్ళు ఇంపోర్ట్ చేసుకుని దాన్ని రిజర్వ్ చేసుకుంటూ ఉంటారు. దీని ద్వారా రష్యా సౌదీ మధ్య ఏదైతే ఒక ప్రచ్ఛన్న యుద్ధం నడుస్తుందో ఈ ఆయిల్కి సంబంధించి, దానివల్ల ఆయిల్ని ఎవరైతే ఇంపోర్ట్ చేసుకుంటూ ఉంటారో ఆ దేశాలు లాభపడతాయి అన్నమాట. ఈ వేలో ప్రపంచవ్యాప్తంగా ఆయిల్ని ఎక్కువ మొత్తంలో ఇంపోర్ట్ చేసుకునే దేశాలు ముఖ్యంగా చైనా అండ్ భారతదేశం. చైనాలో ఇప్పటికే కరోనా ఎఫెక్ట్ వల్ల ఏమవుతుంది, అక్కడ ఇండస్ట్రీస్ కావచ్చు లేదంటే మిగతా చోట్ల వచ్చేసి ఆయిల్ ఏమంటారు కన్జ్యూమింగ్ పవర్ అనేది తగ్గిపోయింది. ఆటోమేటిక్గా వాళ్ళు ఏంటి తక్కువ అనేది ఇంపోర్ట్ చేసుకుంటూ ఉన్నారు. సో ప్రపంచ దేశాల్లో ఎక్కడైతే ఈ ఆయిల్ని ఎక్స్పోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాయో, భారీ మొత్తంలో ఆయిల్ని వెలుగు తీసి వారి దగ్గర నిల్వలు ఉంచుకొని ఉన్నారో వారి దగ్గర నుంచి ఆటోమేటిక్గా మిగతా దేశాలు కొనుక్కోవాలి కదా. ఈ కొనుక్కునే దేశాల్లో ఎక్కువ మొత్తంలో ఎవరైతే కొనుక్కుంటారో వారికి తక్కువ మొత్తంలో ఇప్పుడు ఆయిల్ అనేది వస్తుంది. ఈ వేలో చూసుకుంటూ ఉన్నప్పుడు మన భారతదేశానికి భారీ లాభం ఈ వేలో కలుగుతున్నది. ఎందుకంటే ఇప్పటికే ఈ కరోనా వైరస్ ఎఫెక్ట్ వల్ల మన భారతదేశంలో స్టాక్ మార్కెట్లో సోమవారం ఒక్కరోజు కనుక తీసుకున్నట్టయితే దాదాపు ఏడు లక్షల కోట్ల దాదాపు డబ్బు అనేది ఆవిరైపోయింది. అండ్ వరల్డ్ మార్కెట్లో కూడా ఈ ఆయిల్ ప్రైస్ అనేవి తగ్గుతున్నాయని తెలియగానే ఓఎన్జీసీ షేర్ వచ్చేసి పదహారు పాయింట్ మూడు శాతం తగ్గింది, రిలయన్స్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ వచ్చేసి పన్నెండు పాయింట్ నాలుగు శాతం తగ్గింది, ఇండస్ ఇండ్ బ్యాంక్ వచ్చేసి పది పాయింట్ ఏడు శాతం, టాటా స్టీల్ వచ్చేసి ఎనిమిది పాయింట్ రెండు శాతం, టీసీఎస్ వచ్చేసి ఆరు పాయింట్ తొమ్మిది శాతం, అదేవిధంగా మిగతా కంపెనీలు ఇంకొన్ని. ఈ వేళ చూసుకుంటూ ఉన్నప్పుడు వీటన్నిటి కారణాలు ఏంటి? ఆయిల్ ప్రైజెస్ భారీగా పడిపోవటం ఒకటి, ఎస్ బ్యాంకు కొమ్ I mean దాన్ని ఏమంటారు ఎస్ బ్యాంకు సంబంధించి ఏదైతే ఒక రకమైనటువంటి సందిగ్ధావస్థ అక్కడ నెలకొని ఉన్నదో అదే ఒకటి. ఇవన్నీ కలగలిపి బ్యాంకింగ్ షేర్లు డౌన్ అయిపోయి, మరోపక్క ఆయిల్ షేర్లు డౌన్ అయిపోయి, ఇండస్ట్రీ షేర్లు డౌన్ అయిపోయి, ఇలా మొత్తం కూడా ఒక రకమైనటువంటి దాన్ని ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. ఒక రకమైనటువంటి సందిగ్ధావస్థానాలో, లేదంటే ఫ్లక్చువేటెడ్ వే అనాలో, లేదంటే ఒక రకమైనటువంటి ఇబ్బందికరమైన సిచ్యువేషన్ అనాలో తెలియదు. ఇవన్నీ కూడా ఈ ప్రపంచ షేర్ మార్కెట్లో కనిపిస్తున్నాయి. ఈ వేలో మన భారతదేశానికి కలిసి వచ్చే అంశం ఏదన్నా ఉంది అంటే ఈ ఆయిల్ రిలేటెడ్ అంశాలే. ఈ సౌదీ అరేబియా క్లియర్గా చెప్తూ ఉన్నది, ఉత్పత్తిని తగ్గించాలని రష్యాని అడిగాము, వాళ్ళు కాదు అన్నారు, అందుకే మేము ఇక ఉత్పత్తిని పెంచుదామని అనుకుంటూ ఉన్నాం. ఈ ఉత్పత్తిని పెంచడం ద్వారా ఆటోమేటిక్గా ఈ సౌదీకి కాంపిటర్స్గా ఉన్నటువంటి మిగతా దేశాలు కూడా పెంచాల్సి ఉంటుంది. ఈ వేలో ఒపెక్ దేశాలు, the organisation of the petroleum exporting countries పద్నాలుగు ఉంటుంటే పంతొమ్మిది వందల అరవైలో ఫామ్ అయింది. సో ఈ ఒపెక్ కంట్రీస్ కూడా ఆయిల్ని ఎక్కువ మొత్తంలో ఉత్పత్తిని చేయాలి. ఇలా ఎక్కువ మొత్తంలో వాళ్ళు ఉత్పత్తి చేసి, ఇటు సౌదీ ఉత్పత్తి చేసి, మిగతా గల్ఫ్ కంట్రీస్ ఉత్పత్తి చేసి ఎక్కువ మొత్తంలో ఆయిల్ని ఉత్పత్తి చేస్తూ ఉన్నప్పుడు వాళ్ళ దగ్గర పెట్టుకుంటారా? పెట్టుకోలేరు. ఆటోమేటిక్ మిగతా దేశాలకు అమ్మేయాలి. మిగతా దేశాలు ఆటోమేటిక్ వీటిని కొనుక్కొని ఏం చేసుకోవాలి? అయితే దాచుకోవాలి లేదా వాడుకోవాలి. ఈ వేళ చూసుకుంటూ ఉన్నప్పుడు మన భారతదేశం సంబంధించి పదిహేను రోజులకు సంబంధించి ఎక్కువ మొత్తంలో ఇక్కడ స్టాక్ చేసే పాయింట్స్ లేవు. యుద్ధ ప్రాతిపదికన ఆ వేళ మన వాళ్ళు కనుక స్టోరేజ్ కెపాసిటీ ఉండేలా కనుక ఇక్కడ కనుక నిర్మించుకోగలిగినట్టయితే భారీ మొత్తంలో ఆయిల్ అనేది మనం రిజర్వ్ చేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. ఇప్పటికే కొన్ని చోట్ల అండర్ గ్రౌండ్లో కూడా కొన్ని కొన్ని చోట్ల రిజర్వాయర్స్ అనేది మన వాళ్ళు ఈ ఆయిల్ నిక్షిప్తం చేయడానికి కొన్ని పెట్టుకొని ఉన్నారు. వైజాగ్లో ఒకటి ఉంది. సో ఈ వేలో ఆయిల్ కానీ ఇంకా ఎక్కువ మొత్తం నిక్షిప్తం కనుక చేసుకున్నట్టయితే ఇప్పుడు ఏవైతే మన వాళ్ళు లాభాలు పొందుతూ ఉన్నారో, ఏది ఆయిల్ రేట్లు తగ్గటం వల్ల ఇంకా ఎక్కువ లాభాలు పొందుతారు. ఈ వేలో చూసుకుంటున్నప్పుడు ఏ ఏ లాభాలు పొందుతారు ఏంటి అన్నప్పుడు మన దేశానికి సంబంధించేసి ఎక్కువ మొత్తంలో డబ్బు బయటకు వెళ్తుంది ఈ ఆయిల్ ఇంపోర్ట్స్ వల్ల అన్నా కదా. దీనివల్ల దాదాపు మన వాళ్ళు మూడు వేల కోట్ల రూపాయలు దాదాపు సేవ్ చేసిన వాళ్ళు అవుతూ ఉంటారు. ఇంకా ఎక్కువ మొత్తంలో త్వరలో సేవ్ చేసే అవకాశం అనేది ఉంటుంది. తర్వాత కరెంట్ ఖాతా లోటు, ద్రవ్య లోటు ఏదైతే ఇప్పుడు ఎక్కువగా ఉన్నదో దాన్ని తగ్గించుకునే అవకాశం అనేది ఉంటుంది. తద్వారా మన దేశం విదేశీ మారకం సంబంధించి ఏదైనా ఇష్యూస్ కనుక ఉన్నప్పుడు మనమే కొంచెం స్టాండర్డ్గా అండ్ స్టేబుల్గా ఉండే అవకాశం అనేది ఉంటుంది. తర్వాత ఈ రిటైల్ ధరలు ఏవైతే ఉంటాయో రెగ్యులర్గా అవన్నీ కూడా తగ్గే అవకాశం ఉంటుంది. తర్వాత ఈ ఆయిల్ వాటి మీద ఏదైతే డిపెండ్ అయి ఉంటూ ఉంటాయో ముడి చమురు రిలేటెడ్ బై ప్రొడక్ట్స్ కావచ్చు, మిగతా వాటి మీద ఇలా చూసుకుంటూ ఉన్నప్పుడు పెయింట్స్ కావచ్చు, లేదంటే ఫర్టిలైజర్స్ కావచ్చు, రిమైనింగ్ థింగ్ అవన్నీ కూడా తగ్గే అవకాశాలు ఉంటాయి. తర్వాత ఆయిల్కి సంబంధించేసి ఎటు రేట్లు పడిపోయింది కాబట్టి ఆర్బీఐ ఏం చేయాలి, ఆటోమేటిక్గా రెపో రేట్ అనేది తగ్గిస్తామని అంటుంది. అప్పుడు ఆటోమేటిక్ మనకి లోన్లు ఏవైతే మనం కడుతూ ఉన్నామో ఆ లోన్కి వడ్డీ రేట్లు తగ్గుతాయి. తర్వాత విమానయాన ఇంధన ధరలు తగ్గుతాయి. అప్పుడు ఏమోటోమేటిక్గా రవాణా ఖర్చులు అనేది కూడా మనకు తగ్గుతాయి, అంటే విమానయానం ఈజీ అవుతుంది. తర్వాత ఈ ఓఎన్జీసీ తర్వాత మిగతా ఆయిల్ రిలేటెడ్ షేర్స్ ఏవైతే ఉంటాయో అవి తగ్గుతాయి కాబట్టి చక్కగా కొనేసి పెట్టుకోవచ్చు. ఇలా మొత్తంగా చూసుకుంటూ ఉన్నప్పుడు సౌదీకి రష్యాకి వచ్చినటువంటి ఈ ఆయిల్ యుద్ధం ఏదైతే ఉన్నదో మాటల ద్వారానే ఈ రకం జరుగుతున్నది కాబట్టి ఈ వేలో వాళ్ళకి వాళ్ళకి మధ్య ఏదైనా ఉండొచ్చు కాక ఎక్కువ మొత్తంలో ఆయిల్ని ఇంపోర్ట్ చేసుకునే భారత్ లాంటి దేశాలు మాత్రం భారీగా లాభం పొందబోతున్నాయని చెప్పడమే నా ప్రధాన ఉద్దేశం. ఆ వేలోనే ఈరోజు మొత్తం కూడా కనిపిస్తున్నది. అండ్ త్వరలో ఖచ్చితంగా మనందరికి కూడా ఈ ఆయిల్ రేట్లు తగ్గడం ద్వారా ఏదైతే లబ్ధి మన దేశం పొందుతూ ఉందో, అంటే కేంద్ర ప్రభుత్వం పొందుతూ ఉన్నదో, అది మనకు కూడా అందించాలి అంటే ఖచ్చితంగా పెట్రోల్ రేట్లు తగ్గించాలి, డీజిల్ రేట్లు తగ్గించాలి, అదేవిధంగా గ్యాస్ రేట్లు కూడా తగ్గించాలి. ఈ వేళ చూసుకుంటున్నప్పుడు రవాణా ఛార్జీలు తగ్గుతాయి కాబట్టి మిగతా ప్రోడక్ట్ల మీద కూడా ట్యాక్సులు తగ్గుతాయి కాబట్టి అవి కూడా తగ్గాలి. ఈ వేళ చూసుకుంటున్నప్పుడు ఒక్కసారిగా భారతదేశంలో fast consumer fast moving consumer goods ఏవైతే ఉంటాయో ఎఫ్ఎంసీజీ, ఎఫ్ఎంసీజీతో పాటు రిమైనింగ్ థింగ్స్ అవన్నీ కూడా తగ్గించాల్సి ఉంటుంది. ఈ వేళ ఈ ఆయిల్ రేట్లు ఇవన్నీ తగ్గినాయి కాబట్టి భారీ మొత్తంలో వాళ్ళ దగ్గర ఉన్న వెహికల్స్ అన్నవి అమ్ముకోవాలి కాబట్టి ఆ రేట్లు కూడా తగ్గే అవకాశం అనేది ఉంటుంది. ఒక్క మాటలో చెప్పాలంటే సౌదీ అండ్ రష్యా వా రెండు కూడా నువ్వా నేనా అని ఏదైతే ఈ ఆయిల్ రేటెడ్ అనుకుంటూ ఉన్నాయో దానివల్ల భారీ లాభం పొందబోతున్నది ఖచ్చితంగా మన భారతదేశమే, అందులో నో డౌట్.